కాబట్టి ఈ వాక్యం మరి దైవజనులు చూపుతున్నారు. చాలా శ్రద్ధగా ఉంది.
Thank you Lord. Hallelujah. Thank you Holy Spirit of God. Yeah, ఇది నిజంగా ఒక సంవత్సరం పాటు దేవుడు మరి రెండు సంవత్సరాలు ఈ వాగ్దాన భూమి ఇచ్చినప్పటికి కూడా మేము మౌనంగా ఉండడానికి గల కారణం ఏంటంటే, దేవుడు మమ్మల్ని ఏం చేయమంటున్నాడో అక్కడికి అలా చేయాలని మేము ఆశపడుతున్నాం. ప్రాపర్టిక్గా, ప్రవచనాత్మకంగా ఆయన మాట్లాడే ప్రతి మాటను మాత్రమే తీసుకొని మేము ముందుకెళ్ళాలని ఆశపడుతున్నాం. అలానే మా వెనక వచ్చే ప్రతి వారికి కూడా మేము సాక్ష్యంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం. అన్నట్టుగానే ఒక సంవత్సరం పాటు మరి కేవలం పరిచర్యలో వెళ్తూ ఎవరికి కనిపించకుండా రెండు వేల ఇరవై నాలుగులో మరి మౌనంగా ఉండడం జరిగింది. ఈ సంవత్సరం దేవుడు మరి నోరు తెరవమని, మాట్లాడమని, ధైర్యంగా అందరికి బోధించమని చెప్పిన్నాడు. ఈ ప్రాణము ఆయన పెట్టిన భిక్ష, ఇది ఆయన రక్తంతో కడగబడిన దేహము. ప్రభు ఈ యొక్క దేహంతో ఆయన మాత్రమే మహిమపరచాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకే, మంచిది. ఈ యొక్క శుక్రవారం రోజున దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఒకసారి యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము మొదటి వచనము. చాలా మంది నిజంగా ఇక్కడ మందిరం నిర్మాణం జరుగుతుంది, వాగ్దాన భూమి కొన్నామంటే కొన్నామంటే సంతోషించారు. కానీ ఇక్కడ మందిరం నిర్మాణం జరిగి ప్రార్థన చేద్దామంటే ఎందుకయ్యా అంత దూరము, ఊరికి చాలా దూరంలో ఉంది, ఎక్కడా చుట్టుపక్కల ఇల్లు లేవు అని మరి ఫోన్లు చేసి, లేకుంటే మేము గృహ దర్శనం చేసినప్పుడు ఆ విశ్వాసులు లేకుంటే ఇప్పుడే రక్షణలోకి వచ్చిన బిడ్డలు అంటున్న మాటలు, అందుని బట్టి మాకు నవ్వు వస్తూ ఉంది. అయితే బైబిల్లో మాట్లాడిన మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకునండి.
తీసుకున్నాను అమ్మ, తీసుకో.
ముప్పై ఐదో అధ్యాయం మొదటి వచనము, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పుయ్యును అంటున్నాడు.
ఎండిన భూమియు అడవి ఉల్ల కస్తూరి పుష్పములే
హల్లెలూయా. అది బహుగా పుయ్యుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీత గీతములు ఉల్లసించి సంగీతములు పాడును. కాబట్టి అరణ్యం అంటే ఏంటి? ఏమీ లేనిదని. ఎండిన భూమి అనేది ఇక దానికి ఏమీ పనికిరాదని. నిజంగా ఈ భూమి దేనికి పనికిరాదు, పంటకు అస్సలు పనికిరాదు. కాబట్టి ఈ భూమిలో దేవుడు మరి ఏం చేయాలంటున్నాడంటే ఆ భూమిని సంతోషింపజేయాలని ఆశపడుతున్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
తరతరాల నుంచి వస్తున్న యొక్క భూమి, సంతోష ఎండిపోయిన భూమి, పంట పండని భూమిని ఉల్లసింపజేయాలని చూస్తున్నాడు. అడవి అంట ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయిస్తుందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ ప్రాంతాన్ని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడంటే ఈ యొక్క ప్రాంతాన్ని పుష్పింపజేసి అందరికి చూపించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి చూడండి, అక్కడే ఇది మేము చూశాము కాబట్టి ఇక్కడ ఎంత బలంగా నిలబడి వాక్యము బోధించడం గల కారణమవుతుంది. ఏంటి అంటే ఐదో వచనంలో రాయబడింది, గుడ్డివారి కన్నులు తెరవబడును, చెవిటి వారి చెవులు విప్పబడును, కుంటివాడు దుప్పు వలె గంతులు వేయును, మోగవాని నాలుక పాడును, అరణ్యంలో నీళ్లు ఉబుకును, అడవిలో కాలవలు పారుతాయి అంటున్నాడు.
మూగ నీళ్ళు ఉబుకును, అడవిలో కాలువలు.
హల్లెలూయా. కాబట్టి దేవుడు అంట ఇక్కడికి వచ్చిన ప్రతి వాడి యొక్క మనోనేత్రాలు తెరవబోతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. అలానే వినలేని వాడు, ఎక్కడ వినని వాడు ఇక్కడికి వచ్చి క్రీస్తు యొక్క మాట వినబోతున్నాడు.
ఆమేన్.
అలానే ఎక్కడికి నడవలేని వాడు ఇక్కడికి నడిచి వచ్చి గంతులు వేసుకుంటూ వెళ్ళిపోయి అందరికీ ప్రకటించబోతున్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
అలానే ఇప్పుడు దాకా పాడలేని వాడు, ప్రకటించలేని మోగవాడు సైతం, అంటే మాట్లాడటం తెలిసి కూడా మాట్లాడలేని వాడు ఈడకొచ్చి ప్రభు గురించి ప్రకటించబోతున్నాడు, పాడబోతున్నారు. కాబట్టి అరణ్యంలో నీళ్లు ఉబుకుతాయంటున్నాడు. ఇక్కడ ఇక్కడ నుంచి అభిషేక ప్రవాహము అనేక ప్రాంతాలకి విస్తరించబడబోతుంది. అడవిలో కాలువలు పారుతారంటున్నాడు. ఈ ప్రాంతం నుంచి అనేక మంది ఎరగని బిడలకు క్రీస్తు నిజరక్షకుడని, ఆయన మన పాపముల కొరకు భూమికి వచ్చిన మనుష్య కుమారుడని, ఆయన శ్రమపడి సిలువేయబడి మరణించి చనిపోయి తిరిగి దేవుని యొక్క కుమారుడని, రాబోతున్న నిజరక్షకుడు ఆయనని, ఆయనే శరీరానికి ఆత్మకు రక్షకుడు అయి ఉన్నాడని అందరూ తెలుసుకొని ఇక్కడ రాబోతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ ప్రాంతము ఎండిన ప్రాంతమే, అడవి ప్రాంతమే, అరణ్యమే. అయితే ఈ ప్రాంతంలో మరి కళ్ళున్న గుడ్డి వాళ్ళని తీసుకురాబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. చెవులున్న చెవిటి వారిని తీసుకురాబోతున్నాడు, కాళ్ళున్న కుంటి వారిని తీసుకురాబోతున్నాడు, నాలుకుండి పాడలేని మోగవాడిని తీసుకురాబోతున్నాడు. కాబట్టి ఇక్కడ దేవుడు మార్గాన్ని సరళపరచబోతున్నాడు. అయితే ఇక్కడ ఏమీ లేని ఈ ప్రాంతంలో దేవుడు అంట అభిషేకాన్ని, తన యొక్క మహిమను ప్రత్యక్షంగా ఇక్కడ నుంచి అనేక మందికి చూపించబోతున్నాడు. కాబట్టి ఈ ప్రాంతము దేవుడు ఎన్నుకున్నాడు. కాబట్టి ఇది మరి దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దాన భూమిగా మరి గత రెండు సంవత్సరాలు రెండు వేల ఇరవై మూడులో ఫిబ్రవరిలో ఇదే మాసంలో మరి దేవుడు మనకు అనుగ్రహించున్నాడు.
అయితే రెండు వేల ఇరవై ఐదులో ఎందుకు ఇప్పుడు మొదలుపెట్టి వెళ్తున్నామంటే, దేవుడు ప్రతి దానికి సమయం ఉన్నట్టుగా చెప్పినట్టుగా దీనికి సమయం ఇచ్చున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇది దా మరి బహిరంగంగా మేము ప్రకటించడం చూస్తున్నాం. అందుకోసం మాతో మాట్లాడిన మాట చూడండి ఒకసారి. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఐదో వచనము, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానమును రప్పించదను, పడమట నుండి నేను సమకూర్చి రప్పించదను అంటున్నాడు.
నేను నీకు తోడై ఉన్నాను, తోడై ఉన్నాను. తూర్పు నుండి నీ సంతానమును తెప్పించెదను, తెప్పించ నిన్ను సమకూర్చి.
అప్పగించమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞ ఇచ్చేదను, బిగపట్టవద్దని దక్షిణ దిక్కును ఆజ్ఞ ఇచ్చేదను. దూరం నుండి నా కుమారులను, భూదిగంతులను నా కుమార్తెలను తెప్పించుము అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇక్కడి నుంచి నేను ప్రకటించే ప్రతి క్రీస్తు యొక్క మాట పవర్ఫుల్ గా ముందు రోజుల్లో అనేక ప్రాంతాల్లో, అనేక రాష్ట్రాల్లో, దేశాల్లో, భూదిగంతాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి రాబోతున్నారు ఈ ఒక్క వాక్యాన్ని. హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి ప్రభు తోడై ఉన్నాడు, కాబట్టి భయపడకు అని చెప్పాడు. కాబట్టి ఇక్కడ ప్రకటిస్తున్న ప్రతి మాట, నువ్వు మంచంలో మరణ పడకలపై ఉన్నా, రహదారిలో ఉన్నా, బస్సులో ఉన్నా, కారులో ఉన్నా, బైక్ మీద వెళ్తున్నా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను ఇక్కడ రప్పించబోతున్నాడు.
ఆమేన్.
నువ్వు మరణకరమైన స్థితిలో ఈ యొక్క అప్పులు ఊపి నుంచి బయటికి ఎలా వస్తేనా, ఉరేసుకుని ఎలా చచ్చిపోదామా, ఈ యొక్క వ్యవసాయంలో పంట ఎందుకు నాకు నష్టం వచ్చింది, ఇక నా జీవితం వ్యర్థమే అనుకుంటున్నావా? నేను అరణ్యంలో త్రోవ కలగజేస్తున్నాను, నదులలో ఎడారిలో నదులు ప్రవహింపజేస్తున్నాను. నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించున్నాను, ఎడారిలో అరణ్యము కలగజేస్తున్నాను, అడవి జంతువులను అడవి కుక్కలను నిప్పుకోలను నన్ను ఘనపరుస్తాయి అంటున్నాడు. హల్లెలూయా. భయంకరమైన శాతబడి క్రియలలో బాధపడుతున్న వాళ్ళు, మంత్రతంత్ర శక్తులతో బాధపడుతున్న వాళ్ళు, ఇక మరణ పడకలపై ఐసీయూలో ఉన్న వాళ్ళు ఎడకొచ్చి స్వస్థత విడుదల పొందబోతున్నారు. హల్లెలూయా.
ఆమేన్.
వాళ్ళందరూ వచ్చి ప్రభు నిజరక్షకుడు అని తెలియపరుచుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన ఒక నూతన క్రియ తన కుమారుడు ద్వారా మనతో చేసినాడు. హల్లెలూయా. తను మరణించి చనిపోయి లేచిన తర్వాత తనే ఆత్మస్వరూపిగా మనలోకి వచ్చి మనల్ని కడుతున్నాడు తన దేవాలయముగా. కాబట్టి మన దేవాలయాన్ని, ఆ హృదయం అనే దేవాలయాన్ని కట్టి శరీర సంబంధం యొక్క మందిరంలో అనేక మందిని నడిపించి, ఇక్కడ అనేక మంది నశించిపోతున్న వాళ్ళని, దిక్కులేని స్థితిలో ఉన్న వాళ్ళని, ఎడారంటే ఏంటి, ఇక ఏ స్థితిని ఎటువైపు చూసినా కూడా తారెడారి కానీ సహారా ఎడారి కానీ వెళ్తే కొన్ని వేల కిలోమీటర్లు ఏమీ కనిపించదు, అంతా ఇసుకే ఉంటుంది. అలాంటి స్థితిలో ఉన్న ప్రతి వారికి ఏమంటున్నాడు? ఎడారిలో నదులు ప్రవహింపజేయుచున్నాను అంటున్నాడు. హల్లెలూయా. నేను అరణ్యంలో త్రోవ కలగజేస్తున్నాను అంటున్నాడు. అరణ్యం అంటే అడవిలో అసలు కొన్ని చోట్లకి వెళ్తే బందిపూరు, ఆ యొక్క మైసూరు ప్రాంతంలో బందిపూరు, కేరళ కర్ణాటక మధ్యలో ఉన్న అడవులలోకి వెళ్తే తమిళనాడు మధ్యలోకి అసలు మనిషి కూడా వెళ్ళలేని స్థితి అనమాట, అడుగు పెట్టలేని స్థితి. అలాంటి అరణ్యంలో మరి నిజంగా చెప్పాలంటే అసలు రో రోడ్లే లేవు కొన్ని చోట్ల. అలాంటి అరణ్యంలో దేవుడు అంట నీ జీవితంలో నా జీవితంలో ఒక సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
ఒక స్వస్థతను ఇవ్వబోతున్నాడు, ఒక విడుదలను ఇవ్వబోతున్నాడు, ఒక అభిషేక ప్రవాహం ద్వారా నిన్ను వెలుగుగా చేయబోతున్నాడు.
హల్లెలూయా.
ఇప్పుడు దాకా అప్పులను ఊబిలో ఉన్న నిన్ను అప్పిచ్చే బిడ్డగా చేయబోతున్నాడు. గర్భఫలం లేని బిడ్డకు గర్భఫలం ఇచ్చేసి నిన్ను ఉజ్జీవింపజేయబోతున్నాడు. తాగులో ఉన్న, తిరుగుల్లో ఉన్న, వ్యభిచారంలో ఉన్న, దొంగతనం చేస్తున్న నిన్ను మార్చబోతున్నాడు. నీ స్థితిని మార్చబోతున్నాడు. అనేక మందికి మార్గదర్శిగా నిన్ను చేయబోతున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వెక్కడున్నా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, నిన్ను లేవమని చెప్తున్నాడు. అక్కడ నుంచి నీ యొక్క అరణ్యమైన యొక్క జీవితాన్ని, నీ అడవి లాంటి జీవితాన్ని, నీ ఎడారి లాంటి జీవితాన్ని నేను ఇప్పుడే మార్చబోతున్నాను. నీ జీవితంలో ఒక కొత్త కార్యము చేయబోతున్నాను. నీవు ఈ మాట విన్నట్లయితే నీ పడకలో ఉన్న నీవు లేచి నడుచుదుగాక, నీ యొక్క రోగం నుండి నువ్వు స్వస్థత పొందుకుందుగాక.
ఆమేన్. ఆమేన్.
నీ స్థితి దేవుడు మార్చబోవటమే కాకుండా అనేక మంది జీవితాలని నీ ద్వారా దేవుడు మార్చబోతున్నాడు.
ఆమేన్.
నిన్ను పిలుస్తున్నాడు.
ఆమేన్.
నువ్వు ఇప్పుడు దాకా మాట్లాడగలిగే స్థితి ఉండి కూడా మాట్లాడలేకపోతున్నావా? నడవలేని స్థితిలో నడిచే స్థితిని కూడా నడవలేకపోతున్నావా? చూచే ఉండే స్థితి కళ్ళుండి కూడా చూడలేకపోతున్నావా? నీ యొక్క మనోనేత్రాలు దేవుడు తెరుస్తున్నాడు. హల్లెలూయా. నీ స్థితిని పరిపూర్ణంగా మార్చి ఈ భూమి మీద దేవుడు ఎలా ఉంటాడో అది నీ ద్వారా కనపరచుకోబోతున్నాడు. ప్రభు యేసుక్రీస్తు వారి కుమారుడుగా ఎలాగైతే దేవుడు తన యొక్క మహిమను నామాన్ని ప్రకటించుకున్నాడో, తన మహిమను కనపరిచాడో, అత్యధికమైన మహిమ నీకిచ్చి తన కుమారుడితో సారూప్యం గల బిడ్డగా చేసి నిన్ను తనలాగా తన కుమారులాగానే ఎత్తబడే బిడ్డగా చేయబోతున్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
రాకడ సమయంలో నువ్వు ఎత్తబడే బిడ్డగా సిద్ధపడుతున్న సిద్ధపరచడం కోసం నేను పిలుస్తున్నాడు. సహోదరుడా, సహోదరి, నువ్వు బిజినెస్ చేస్తున్నావా? నువ్వు రాజకీయంలో ఉన్నావా? నువ్వు ఉద్యోగంలో ఉన్నావా? నువ్వు వ్యవసాయంలో ఉన్నావా? నువ్వు కూలి పని చేస్తున్నావా? ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు. తన రక్తంతో నిన్ను కడిగాడని, నీ రోగాన్ని ఆయన తన దెబ్బల చేత నిన్ను స్వస్థపరిచాడని నేను చెప్తున్నాడు. ఈ మాట నువ్వు విన్నట్లయితే ప్రభువు నిన్ను ప్రేరేపించక నడిపించబోతున్నాడు. నీ కుటుంబంలో ఉన్న ప్రతి అనారోగ్య పరిస్థితి మార్చబోతున్నాడు యేసునామంలో.
ఆమేన్.
కాబట్టి ఈయన ఎడారిలోను అరణ్యంలోను మరి త్రోవలు కలగజేసేవాడు, జీవజల నదులతో నింపేవాడు. ఏంటది? తన ఆత్మీయ స్థితి. ఈ భూమి మీద సమాధానం ఇచ్చే యొక్క స్థితి ఏదైనా ఉంటే క్రీస్తు ఆత్మ కలిగి ఉండేవాడే. అది రోమా పత్రిక చెబుతుంది, క్రీస్తు ఆత్మ లేనివాడు నా వాడు కాడు.
నా వాడు కాదు.
అన్ని ఆత్మలు ఉంటాయి, ఉపయోగం లేదు. షుగర్ కలగజేసే ఆత్మ ఉంటుంది, నడవలేని చేసే ఆత్మ ఉంటుంది, చూడలేని చేసే ఆత్మ ఉంటుంది, క్యాన్సర్ గడ్డలు కలగజేసే ఆత్మ ఉంటుంది, రక్తస్రావాలు కలగజేసే ఆత్మ ఉంటుంది, బిడ్డలు కలగలేని కలగలేని ఆత్మ ఉంటుంది, తాగుబోతు, తిరుగుబోతులు, వ్యభిచారాలు చేసే ఆత్మలు ఉంటాయి. ఇలాంటి ఆత్మ కాదు కానీ క్రీస్తు ఆత్మ కలిగిన వాడే ఆయన వాడని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. అందుకే ఆయన మహిమతో ఆ మహిమ పొందుకోవడానికి నువ్వు వాటి శ్రమ పడాలి. అప్పుడు నువ్వు క్రీస్తు తోడి వారసుడు అవుతావు. అప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఈ రోజు నిజంగా ఈ యొక్క పనికిరాని భూమి ముందు రోజులలో అనేక మంది నశించిపోతున్న వాళ్ళని స్వస్థ పొందుకోవడానికి, అనేక మంది విడుదల పొందుకోవడానికి, అనేక మంది ఆరోగ్యం పొందుకోవడానికి, అనేక మంది ఆశీర్వదించబడడానికి, అనేక మంది సేవకులు లేవనెత్తబడటానికి, అనేక మంది రాజకీయ నాయకులు, అనేక మంది ఉద్యోగస్తులు, అనేక మంది వ్యాపారస్తులు, అనేక మంది గడ్డుతల్లులు అంటే గర్భఫలం లేని బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ఇక్కడ సాక్ష్యాలుగా దేవుడు మార్చబోతున్నాడు. ఈ స్థితిని కూడా దేవుడు మారుస్తున్నాడు. నేను పిలుస్తున్నాడు, సహోదరుడా సహోదరి, నువ్వు ఎక్కడున్నా కానీ ఈ ప్రాంతానికి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీ వచ్చి యా ప్రభు అంటే ఏంటో తెలుసుకోగలుగుతావు అని ఆశ కలిగి ఉన్నావా? అయితే నిన్ను పిలుస్తున్నాడు, నిన్ను మార్చబోతున్నాడు, నీ స్థితిని మార్చబోతున్నాడు, నీ పరిస్థితులు పూర్తిగా మార్చివేసి నిన్ను వెలుగుగా చేయబోతున్నాడు. ఇప్పుడున్న కింది స్థితి నుంచి నిన్ను పై స్థితిగా మార్చడానికి దేవుడు సిద్ధపరుస్తున్నాడు. నువ్వు నిజంగా ఈ వాక్యం నీ కోసం అన్నట్లయితే నాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తావా? మహాపరిశుద్ధుడైన యేసయ్యకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా బిడ్డలతో మాట్లాడేందుకు వేలాది స్తోత్రాలు. నువ్వు నాకు కావాలని కోరుకుంటున్నావు ప్రభువా, అందుకే భయపడకుము, నేను నీకు తోడై ఉన్నానని ప్రభువా వాగ్దానం చేసి ఉన్నావు. నువ్వు ఎక్కడున్నా కానీ ఆ ప్రాంతాన్ని నేను సస్యశ్యామలంగా మారుస్తున్నాను, పంట భూమిగా మారుస్తున్నాను, త్రోవ కలగజేసే విధంగా మారుస్తున్నాను, నేను దేవాలయాన్ని కట్టబోతున్నాను, నా బిడ్డలు నేను నడిపించుకుంటున్నాను నేను ప్రభు వాగ్దానం చేస్తున్నావు. ఉత్తర దిక్కు నుంచి, పడమటి నుంచి, తూర్పు అయా దక్షిణ దిక్కు నుంచి ప్రభు పిలుస్తున్నట్టున్నావు ప్రభు నీ బిడ్డల్ని. వాళ్ళందరూ రావాలంటే ప్రభు మమ్మల్ని సిద్ధపరచడం బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు. ఎందరైతే ప్రభు అదిగో మరణ పడకలపై ప్రభు హాస్పిటల్స్ లో ఉన్నారు, బీపీ, షుగర్, థైరాయిడ్ ఇదిగో చూడలేక నడవలేక విడలేక ఉన్నారు ప్రభు, వాళ్ళందరికీ పరిపూర్ణ స్వస్థత కలుగునుగాక, పరిపూర్ణ విడుదల కలుగునుగాక, బిడ్డల యొక్క దుఃఖ దినాలు సమాప్తమవునుగాక యేసునామములో. ప్రభు ప్రతి బిడ్డను భుజగంతాలు ఉన్న ప్రతి బిడ్డను కదిలి ఇక్కడకు వచ్చుదురుగాక యేసుక్రీస్తునామములో, బలపరచబడునుగాక యేసుక్రీస్తునామములో. Holy Spirit of God ప్రభా, మమ్మల్ని ఎలాగైతే ప్రభా నీ ఆత్మ అగ్నితో నింపుతున్నావు ప్రభా, ప్రతి బిడ్డ నీ ఆత్మతో నింపబడునుగాక యేసునామములో. పరిశుద్ధాత్మ అభిషేకము ప్రతి బిడ్డపై దిగునుగాక యేసుక్రీస్తునామములో. ప్రభా ఎంతో మంది ప్రభా తల్లులు ప్రభువా గర్భఫలం లేక ప్రభా ఎదురు చూస్తున్నారు, ఆ బిడ్డల గర్భఫలాలు కలుగునుగాక, ఆ యొక్క ఆ మూసి ఉన్న గర్భము తెరవబడునుగాక యేసునామములో. ఆ యొక్క పురుషులకు ప్రభా కౌంటింగ్ ప్రభా ఇదిగో ఆ యొక్క కౌంటింగ్ సంఖ్య పెరుగునుగాక యేసునామములో.
ప్రభా ఇదిగో తాగుబోతులు నజరేయుడైన యేసుక్రీస్తులో మారుదురుగా యేసునామములో. తాగుబోతులు అనే దురాత్మల నుంచి విడుదల కలుగుడుగా యేసునామములో. శాతబడుల్లో ఇదిగో బంధించబడిన బిడ్డలకి పరిపూర్ణ విడుదల కలుగుడుగా యేసుక్రీస్తునామములో. సంపూర్ణ ఆరోగ్యము ప్రతి బిడ్డకు దయచేయబడుగాక. అయా ఈ చుట్టుపక్కల పల్లెల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభా సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి యేసునామములో. నెమ్మది కలిగిన కుటుంబాలుగా ప్రభా జీవించే కృపను దయచేయండి. భార్య భర్తలుగా, తల్లిదండ్రులుగా, బిడ్డలుగా ప్రభు ఒకరినొకరు ప్రేమించుకుని గౌరవించుకునే దాని ప్రభు దయచేయండి. ఇతరులు ప్రేమించే ఈ స్థితిని ప్రభు ప్రతి బిడ్డకు దయచేయండి. అయితే ప్రతి బిడ్డను నీ రక్తంతో కడగండి యేసునామములో. ప్రతి ఒక్కరు విడిపించబడుదురుగా యేసునామములో. అనేకులు వచ్చి ప్రభు ఇక్కడ రక్షణ పొందుకుందురుగా యేసునామములో. అనేకులకు స్వస్థత కలుగునుగా యేసుక్రీస్తునామములో. సంపూర్ణ నీ మహిమ ప్రభు బిడ్డల ద్వారా కనపరచబడుగా యేసునామములో. ఈ రోజు ప్రభు మేము కొద్దిగానే ఉన్నాం. ముందు రోజుల్లో ప్రభు గుంపులు గుంపులుగా తండోపతండాలుగా బహుజనులు ప్రభు ఇక్కడ నడిపిస్తున్నందుకు స్తోత్రం ప్రభు. అనేక దేశాల్లో ఉన్న ప్రభు బిడ్డలు ఇక్కడ నడిపిస్తున్నందుకు స్తోత్రం ప్రభు. ఏ ఏ దేశాల ప్రభు నీ బిడ్డలు ఎదురు చూస్తున్నారు ప్రభు సమాధానం కోసం, వాళ్ళందరూ ప్రభు సమాధానంతో ఇక్కడ పంపిస్తున్న స్తోత్రం ప్రభు. పరిపూర్ణ రక్షణ ప్రభు బిడ్డలు ఇదిగో దయచేసిన స్తోత్రం ప్రభు. అనేక మంది ఎరగని భాషల వాళ్ళు ప్రభు, తెలియని భాషల వాళ్ళు ప్రభు ఈ దేశానికి, ఇదిగో ఈ ప్రాంతానికి, ఈ చిన్నమైన ప్రాంతానికి నడిపిస్తున్న స్తోత్రం ప్రభు. బలపరచం చేస్తున్నాము, పరిపూర్ణ ఆరోగ్యం దయచేయండి చేస్తున్నాము. పరిపూర్ణ విడుదల ప్రతి బిడ్డకు దయచేసి చదువుల్లోను, జాబుల్లోను, వ్యాపారంలోను, రాజకీయంలోను ప్రతి ఒక్కరిని హెచ్చరిక స్థితిలో పెట్టమని, సమాధానం కలిగిన బిడ్డలుగా, నెమ్మది కలిగిన బిడ్డలుగా, అనేకలు ప్రభు ఆయా యొక్క మంచి మార్గాన్ని బోధించే బిడ్డలుగా మార్చమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ఇదే మన భూమి. సో ప్రతి శుక్రవారం ఇక్కడ మరి ఉపవాస ప్రార్థన, విడుదల ఉంటుంది. విడుదల ప్రార్థన. ఎవరైతే మరి దయ్యాలతో, శాతబడులతో, రోగాలతో ఉన్నారో తప్పకుండా రండి. ప్రభు మిమ్మల్ని విడిపించబోతున్నాడు, మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు, మీకు సంపూర్ణ నెమ్మది ఇవ్వబోతున్నాడు. నీ ద్వారా అనేక మందికి ప్రభు రాజ్యం ఏంటో తెలియపరచబోతున్నాడు. నీకు సంపూర్ణ సంతోషాన్ని ఇచ్చి అనేక మంది నీ ద్వారా సంతోషించబోతున్నాడు. ప్రభు మిమ్మల్ని సదాకాలం దీవించును గాక. ఆమేన్.
ఇదేనండి వాగ్దానం చేయబడిన భూమి. ప్రతి ఒక్కరు కూడా చూడండి. మీకు ఏదన్నా సహాయం చేయాలనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఇదే ఫోన్పే, గూగుల్ పే నెంబర్లు ఉన్నాయి కింద. ఖచ్చితంగా మీకు ఈ వాగ్దానం బుక్ కడుతున్నారు కాబట్టి మీకు ఏదన్నా అనిపిస్తే మాత్రం కంపల్సరీగా స్పాన్సర్ చేయాల్సి మనం చేస్తున్నాం. అందరికి ప్రైజ్ అడుగుతాం. షాప్
షాలోమ్. ఏది?
నేను షేర్.
చలో.